ఒక దర్శకుణ్ణి కొన్ని చిత్రాలు నిలబెడతాయి, మరికొన్ని అతని ప్రతిభను పెంచుతాయి. సుదీర్ఘమైన తన సినీ జీవితంలో అవి ఇవి రెండు తీసిన ఘనపాటి దాసరి అందించిన మరో మంచి సినిమా ధర్మపీఠం దద్దరిల్లింది. కన్నవారి ఆశలను కొడుకులు అడియాసలు చేసిన కథాంశాలతో, తల్లిదండ్రులను తనయులు తల్లడింపజేసిన ఇతి వృత్తాలతో, రక్తం పంచుకు పుట్టి రెక్కలు వచ్చిన తరువాత పేగుబంధాన్ని కూడా విస్మరించి అహంకారంతో ప్రవర్తించే వారి చరిత్రలను అనేక అనేక సినిమాలు వచ్చాయి. వాటికి భిన్నంగా కథతో కథనంతో దాసరి ధర్మపీఠం దద్దరిల్లింది అనే చిత్రాన్ని ఒక ప్రత్యేకత ఉందండి. ఈ సినిమా గురించి మీరు చాలా ముఖ్యంగా తెలుసుకోవాలి. 1985 నవంబర్ 29న చెన్నైలోని శారదా స్టూడియోలో ఈ చిత్ర షూటింగ్ ప్రారంభమైంది. శోభన్ బాబు జయసుధలపై చిత్రీకరించిన ముహూర్తపు షాట్కి రాఘవేంద్రరావు కెమెరా స్విచ్ ఆన్ చేయగా హీరో కృష్ణ తొలి క్లాప్ ఇచ్చారండి. వచ్చిన పిల్లలు తనకే కాకుండా దేశానికి ఉపయోగపడాలని తలపోసిన తల్లిదండ్రుల కథ ఇది. అలాగే వక్ర మార్గమున నడుస్తున్న కన్నబిడ్డలను చూసి దేశభక్తుడైన తండ్రి పడే ఆవేదనకు, వారికి ఆయన విధించిన అరుదైన శిక్షకు చిత్రరూపం. ఈ సినిమాలో దాసరి సరికొత్త దారి పట్టారండి. సాధారణంగా ఆయన సినిమాల్లో డైలాగులకు ఎప్పుడు పెద్దపీట వేస్తుంటారు. కానీ ఇందులో సంభాషణలను కుదించి భావ ప్రకటనకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి సరికొత్త కథనంతో ఈ చిత్రాన్ని రూపొందించారు. దాసరి శోభన్ బాబు కాంబినేషన్లో వచ్చిన చిత్రాల్లో మొదటి వరుసలో నిలిచిన ఈ సినిమాలో కొడుకులు తన ఆశల గుండెలపై తంతే తల్లడిల్లిపోయే తండ్రి పాత్రలో జీవించారు. శోభన్ బాబు ఆయన అర్ధాంగిగా జయసుధ ప్రశస్తనీయమైనటువంటి నటనను కనబరిచారు. చిత్ర కథకు వస్తే శంకర్రావు అనే బడిపంతులు ఆదర్శమూర్తి, దేశభక్తుడు. అందుకే అతని వ్యక్తిత్వం నచ్చి ఆస్తి అంతస్తులు అంతరాలను తలదన్ని పెళ్లి చేసుకుంటుంది గౌరీ. కాలగమనంలో జరిగిన ఒక బలవత్తరమైన సంఘటన కారణంగా శంకర్రావుకి సమాజపు నిజస్వరూపం తెలుస్తుందండి. తన కళ్ళ ముందే జరిగిన హత్యను కప్పిపుచ్చి హంతకుణ్ణి నిర్దోషిగా విడుదల చేయటానికి ఒక లాయర్, ఒక పోలీస్ అధికారి, ఒక డాక్టర్ ఎలా కుమ్మక్కు అయ్యారో కల్లారా చూసిన శంకర్రావు తన ముగ్గురు కొడుకులు అవే వృత్తులు చేపట్టి సత్యం, ధర్మం, న్యాయం కాపాడడానికి పాటుపడేలా చేయాలని నిర్ణయం తీసుకుంటాడు. పండు లాంటి సమాజానికి చికిత్స అవసరమని, అది ప్రతి ఇంటి నుంచి జరగాలని అభిలాషిస్తాడు. దానికి తానే మార్గదర్శకం కావాలని నిర్ణయించుకుంటాడు. చదువుల్లో బంగారు పతకాలు సాధించిన అతని ముగ్గురు కొడుకులు అశోక్, తిలక్, బోస్ తండ్రి ఆశించిన విధంగా లాయర్, డాక్టర్, పోలీస్ ఆఫీసర్ అవుతారు. అయితే వృత్తుల్లో స్థిరపడిన ముగ్గురు తండ్రి ఆశయాలను నిలువుగా కూల్చేస్తారు.
ఎటువంటి దుష్టశక్తులకు వ్యతిరేకంగా శంకర్రావు వారిని తయారు చేయాలనుకుంటాడో సరిగ్గా అటువంటి వ్యక్తులుగా అతని కొడుకులు మారడం ఈ చిత్రంలోని కీలకాంశం అండి. సమాజానికి సేవ చేస్తారనుకున్న కొడుకులు కీడు చేస్తుంటే చూసి శంకర్రావు తట్టుకోలేకపోతాడు. ఇటువంటి అనివార్య పరిస్థితుల్లో ప్రతి ఇల్లు ఒక ధర్మపీఠం కావాలనుకొని తన కొడుకులను తానే మరణదండన విధిస్తాడు. అయితే ఈ సినిమాలో తను తన కొడుకులను ఎందుకు చంపాడో కోర్టు బోన్లో నిలబడి వివరిస్తాడు శంకర్రావు. కోర్టు అతనికి మరణశిక్ష విధిస్తుండగా బోనులోనే ప్రాణం విడుస్తాడు. అంతకు ముందే అతని భార్య గౌరీ తన కొడుకుల అకృత్యాలకు నిశ్చేష్టురాలై తను ప్రాణాలు విడుస్తుంది. వినోదభరితంగా విడుదలైన ఈ చిత్రం విషాదాంత ప్రేక్షకులను మనసులను కదిలించింది. ధర్మపీఠం దద్దరిల్లింది చిత్రంలో శోభన్ బాబుకు మరో మంచి హిట్ చిత్రం అనే చెప్పుకోవచ్చు. ఆయన కెరీర్లో గుర్తుండిపోయే మరో మంచి పాత్రను దాసరి ఇచ్చి అభిమానులకు ఎంతో సంతృప్తిపరిచారు. దేశభక్తి గీతం బాలుగారు గంభీర స్వరంతో వినిపిస్తుంది. సీతారామ శాస్త్రి రాసిన ఈ పాట వందే మాతరం అనే గీతంతో మొదలవుతుంది. ఈ పాట ప్రతి భారతీయుడు జెండా వందనం రోజు అన్ని పాటలతో వరుసలతో పాటు ఉండాల్సిన పాట అండి. ఈ పాట మీరు యూట్యూబ్లో ఒకసారి వీక్షించండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మన దేశం కోసం పోరాడిన నాయకుల గురించి వివరిస్తూ ఒక టీచర్ పిల్లలకు చెప్పే విధానం, ఆ పాట, ఆ సాహిత్యం చాలా అద్భుతంగా ఉంటుందండి. ప్రతి జెండా పండుగ రోజు తప్పకుండా వినిపించాల్సిన పాట అండి ఇది. దాంతోపాటు సీతారామ శాస్త్రి గారు రాసిన ఇంకొక గీతం న్యాయం ధర్మం ఎక్కడని లోకాన్ని ప్రశ్నించావు అనే గీతం చాలా ఆలోచనాత్మకంగా చాలా బాగుంటుందండి. ఈ పాట కూడా బాలుగారు స్వరంతో వచ్చిన ఈ పాట, ఈ రెండు కూడా మీరు యూట్యూబ్లో ఒకసారి పరిశీలించండి. వందే మాతరం అనే గీతం కొన్ని ప్రింట్లలో లేదు, మీరు కొంచెం వందే మాతరం అనే గీతం ధర్మపీఠం దద్దరిల్లింది చిత్రంలో కొన్ని ప్రింట్లలో ఉందండి. అదొకసారి మీరు వీక్షిస్తే చాలా బాగుంటుంది. దేశం కొరకు రోమాలు నిక్కబరిచే విధంగా బాలుగారు గంభీర స్వరంతో పాడిన పాట ఇది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మన జెండా పండుగ రోజు తప్పకుండా వినాల్సిన పాట అండి.